ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం అండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, మీరు వ్యాపారస్తుల గురించి ఆరా తీయండి. చిన్న మధ్యతరగతి, పెద్ద వ్యాపారస్తుల గురించి కాదు, చిన్న మధ్యతరగతి వ్యాపారస్తుల గురించి ఒకసారి ఆరా తీయమని కోరుతున్నాను. నేను గాజువాక పరిసర ప్రాంతం నుంచి ఈ వీడియో చేస్తున్నాను. మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన గాజువాక పరిసర ప్రాంతం నుండి నేను మాట్లాడుతున్నాను. ఒకసారి విశాఖపట్నం గురించి మరియు ముఖ్యంగా గాజువాక పరిసర ప్రాంత వ్యాపారాలు, వ్యాపారస్తులు ఎలా ఉన్నారు అని ఒకసారి ఆరా తీయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే, వ్యాపారాలు పూర్తిగా స్తంభించిపోయాయి, వ్యాపారాలు లేవు. మాకు స్టీల్ ప్లాంట్లో కార్మికుల్ని విడతల వారీగా తీసేయడం వల్ల మాకు వ్యాపారాలు పూర్తిగా స్తంభించిపోయాయి, వ్యాపారాలు లేవు. ఇది ఒక దెబ్బ అయితే, ఇంకో దెబ్బ డీమార్ట్. డీమార్ట్ రాజ్యమేలుతుంది. మీరు ఎంతవరకు పర్మిషన్ ఇచ్చారో తెలియదు. వీధి వీధికి, గల్లీ గల్లీకి పెట్టుకో అని చెప్పి మీరు పర్మిషన్ ఇచ్చారేమో తెలియదు, కానీ వాళ్ళు విస్తరించి విస్తారంగా డీమార్ట్లను స్థాపిస్తున్నారు విశాఖపట్నంలో. ఇప్పటికే ఏడో ఎనిమిదో ఉన్నాయి సార్. మరి వ్యాపారస్తులు ఏం చేయాలి? ప్రజలు డీమార్ట్ వ్యవహారం గురించి తెలుసుకునే ప్రజలు డీమార్ట్కి వెళ్ళటం లేదు. డీమార్ట్ గురించి తెలియని ప్రజలు డీమార్ట్కి వెళ్తున్నారు. దీనికి కొన్ని ఊహాగానాలు, కల్పిత కథలు, నిజమైన కథలు, వాస్తవాలు అన్నీ ఉన్నాయి డీమార్ట్ గురించి. నేను పూర్తిగా వాస్తవం నన్ను అన్నీ ఉన్నాయి డీమార్ట్ గురించి. యూట్యూబ్లో చెక్ చేసుకుంటే డీమార్ట్ గురించి, డీమార్ట్ లోపాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోగలుగుతారు. అది వేరే విషయం, ఇప్పుడు దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. వ్యాపారాలు స్తంభించిపోయాయి. మాకు ఇది రెండో దెబ్బ. ఎక్కడ పడితే అక్కడ మా గాజువాకలో ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇంకోటి తయారవుతుంది. మూడు, షీలానగర్, శ్రీనగరు, రేపు శ్రీహరిపురం, ఇలా విస్తరించుకుంటూ పోతున్నాయి. మరి వ్యాపారస్తుడు ఉనికి కోల్పోవడం ఖచ్చితంగా జరుగుతుంది. వ్యాపారస్తుడు నిలబెట్టాల్సిన బాధ్యత రాష్ట్ర సీఎంగా మీదే. ఎందుకంటే సీఎంకే ఏ బాధ అయినా చెప్పుకోవడానికి ఉంటుంది గనుక మీరు వింటారు, మీరు విని మాకు న్యాయం చేస్తారు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి అటు స్టేట్ వైజ్ కానీ సెంట్రల్ వైజ్ కానీ, అలాగే రాజకీయ నాయకులకి వాళ్ళు పదవులు అనంతరం వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నారు. నేను కాదన్ను, దాన్ని తప్పు అనను. కానీ వ్యాపారస్తులకు కూడా మీరు పెన్షన్లు ఇవ్వాలి. ఎప్పుడు? వ్యాపారాలు మానేసాక కాదు, వ్యాపారాలు ఉండగానే మీరు పెన్షన్లు ఇవ్వాలి. ఎందుకంటే ఏదో రకంగా చేయూతనివ్వకపోతే వాళ్ళు నిలబడడం కష్టం. ఈ ఓసీ క్యాస్ట్ వల్ల ఏ పథకం వ్యాపారస్తులకి రావటం లేదు, అలాగని ఆశించటం లేదు. తిరిగి పన్నులు కడుతున్నాం, ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి పన్నులు కడుతున్నాడు వ్యాపారస్తుడు. అలాంటి వ్యాపారస్తులు ఈరోజు దీనావస్థలో ఉంటే ప్రభుత్వం ఆదుకోవాలి. ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. మీరు వ్యాపారస్తులకి, చిన్న మధ్యతరగతి వ్యాపారస్తులకి మీరు పెన్షన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఆ పథకాన్ని అవలంబించండి, అమలు చేయండి త్వరగా. నెక్స్ట్, డీమార్ట్లని దయచేసి రాష్ట్రం మొత్తం మీద ఏరి పారేయండి సార్, తీసేయండి సార్. డీమార్ట్ పెడితే ఎంతమంది సార్ కార్మికులు పనిచేస్తున్నారు? వాళ్ళు మేము ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పి, పన్నులు కడుతున్నామని చెప్పి రాష్ట్రంలో చొరబడిపోయారు బ్రిటిష్ వాళ్ళలాగా. ఎంతమంది పనిచేస్తున్నారు సార్? ఒక డీమార్ట్ వల్ల ఎంతమంది వ్యాపారస్తులు సర్వనాశనం అయిపోతున్నారు. అందువల్ల దయచేసి దీని గురించి మీరు పెద్ద మనసుతోటి తొంగి చూస్తారని, వ్యాపారస్తుల దీనస్థితిని అర్థం చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. సూర్యచంద్రుడిలాగా మీరు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రజల్లో ఆనందాన్ని, స్వేచ్ఛని, స్వతంత్రాన్ని మీరు కల్పించారు. ఇది కుండబద్దలు కొట్టి చెప్పాల్సిన విషయం, ఇది అందరికీ తెలుసు. అందువల్ల ఈ డీమార్ట్ విషబీజాన్ని కూకటి వేళ్లతో సహా తీసి పారేయాలని కోరుకుంటున్నాను. రాష్ట్రం మొత్తం మీద తీయాలి, లేదంటే మా విశాఖపట్నంలో మొత్తం ఏరి పారేస్తారని కోరుకుంటున్నాను. వాళ్ళ దగ్గర నుంచి పన్నులు వస్తున్నాయి, వాళ్ళ ద్వారా ఉద్యోగాలు వస్తున్నాయని చూసి మోసపోకండి. వ్యాపారస్తుడు ప్రతి ఒక్కడు జిఎస్టీ లైసెన్స్ పెట్టి ప్రభుత్వానికి పన్నులు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దానికి సంబంధించిన అధికారులు ఎక్కడ పడుకున్నారు? వారిని మేల్కొల్పండి. ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేయించండి. ప్రతి ఒక్క వ్యాపారి కూడా పన్నులు కట్టడానికి, జిఎస్టీ లైసెన్స్ తీయడానికి సిద్ధంగా ఉన్నారు. అందువల్ల వ్యాపారస్తుడు ఒకప్పుడు ఉండేవాడాట అనే మాట రాకుండా వ్యాపారస్తుడు ఎప్పుడూ ఉంటాడు అనే మాటకి న్యాయం జరిగేలాగా మీరు ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. వ్యాపారస్తుడిని బతికించండి, డీమార్ట్ని తొలగించండి. Thank you.